ఏం చేస్తున్నారు? తీయొద్దన్నావు కదా, ఇదే కంపల్సరీ.
వాడికి ఫోన్ చేసి అడుగుతారు, ఇవన్నీ చేస్తారు సార్ మీరు.
ఆల్రెడీ వాళ్ళు తెలుసు కదా నువ్వు హెల్ప్ చేస్తావని. మీ సాఫాలు.
వైజాగ్ నుంచి.
వైజాగ్ నీ వాళ్ళు, వైజాగ్ వెంకటరమణ ఒక్కడే కదా, ఇంకొకన్నా ఎవరో.
అపార్ట్మెంట్లో ఉన్న మేడం.
ఆ, ఆమె ఒక్కటే కదా.
చిన్న కొట్టు. చూడరా, నేను కష్టపడుతున్నా, మీ అమ్మ బాగా వీడియోలు తీస్తుంది.
నీకోసం వీడియో తెచ్చాను నేను, నీకు యూజ్ అయ్యే వీడియో తెచ్చాను.
ఇక్కడ పెట్టానా నీకు వీడియోలు?
ఎవరు? ఏది?
మీ అక్క గుండు.
ఆ, అది నాకు లేదు వీడియో.
నేను చదవలే, బాగా చదివినాడు.
వీడియో లేదు నా దగ్గర అది.
పెట్టొద్దు, నువ్వు పెట్టాకు నీ గుండు.
నేను నాకు వీడియో లేవు అవి. పోస్ట్ పెట్టినా, నీకు నాది కలిసిన ఫొటోస్ పెట్టినా.
పెట్టాకు నువ్వు.
నీ దగ్గర ఉన్నాయా? లేవు కదా. అప్పుడు ఎవరు వీడియోలు తీయలే. ఉందా చెప్పు, పెడతా నేను.
లేవు.
చెప్తాను.
మా దగ్గర లేవులే, మాకు సెల్లు లేనే అప్పుడు.
అవును, అడిగినాయి కింద పడిపోయినాయా?
వీడియో వాడుతున్నా.
అవును, అదే కదా.
బాగా దంచినావా?
దంచుతాను, చూస్తాను. ఎర్రగా రాలేదే, తెల్లగా వచ్చింది.
చేయి మీద కొట్టావు స్వామి, నేను కోపం.
చిన్నగా చిన్నగా అంటా ఉండుకో. మా ఆయన, మా వదిన, మా అత్త ఇద్దరు, వాళ్ళ వదిన కొడుకు ఇద్దరు దంచుతున్నారు పొడులు. ఇది ఇట్లనే పెడతాను నేను వీడియో, ముందే చెప్తాను. ఈమె మొహం దాచుకుంటాను, నీకల్లా చూపిలేదు అయినా పొడి కల్లా ఉందిలే కాన్స్టిట్యూషన్.
పైకి ది.
తీసినాలే, బాగా కనిపించింది.
ఈ పక్క పెట్టేది.
అయ్యయ్యో, కింద పడేసి.
అది గిన్నె అటు పక్క పెట్టుకో. స్పీడ్ స్పీడ్గా దంచడం వల్ల అది ఇట్ట పడిపోతుంది కింద.
రే, మీరు ఆట ఆడే బదులు దంచొచ్చు కదా, తింటారే.
లోపలికి లోపలికి. నీ కొత్త పొడి ఇష్టమా? నెయ్యిలో వేసుకొని తింటావా అక్క? నువ్వు తింటావా, పిల్లలు తింటారా?
అందరం తింటామే.
ఎక్కువ నువ్వే.
నేను, పిల్లలు.
ఈ రోజు ఎవరు ముక్కులో పెడతారు?
ఇది
ఈ కొంచెం ఎవరు ముక్కులో పెడతారు?
సొర ముక్కులో పెట్టుకుందా?
చూడు, నేను ఎంత దంచినానో, నువ్వు వరకు అటు ఇచ్చి ఇచ్చినావు.
సరే, పొడి మొత్తం చేసింది మా అక్క, ఓకేనా? Credit goes to Maheshwari. దాన్ని రివర్స్ చేసుకోండి, ఓకేనా? దంచేది వాళ్ళ అబ్బి. బి, బి, అబ్బి కాదు, బి. బీనే కాక బీనా అబ్బినా?
దానికే కదా మళ్ళీ ఏం అర్థం.
B, ఓ B.
B అంటే ప్రేమగా.
అదే నేను అనేది, నేను కూడా ప్రేమతోనే చెప్తాను, బి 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 అని.
నేను చిన్న అని.